శుభోదయం బంగారు తల్లులు. ఎంతో బాగా వికసించి ఉన్నారు తల్లి ఒడిలో. మాకు నయనానందంగా ఉన్నాయి. ఒకటి పర్పుల్ కలర్, ఒకటి పీచ్ కలర్, ఇంకా ఎల్లో కలర్, ఇంకొకటి డార్క్ పింక్. ఇవన్నీ తీగలాగా అల్లుకుని పుష్పాలు వికసిస్తూ ఉంటాయి. చాలా అందంగా ఉంటాయి. వీటిని అలా చూస్తూ ఉంటే మన హృదయం కూడా వికసిస్తూ ఉంటుంది. కాబట్టి పువ్వులను ఎప్పుడు మనం చూసి ఆనందించాలి. తల్లి ఒడిలోనే వాటిని జీవించనిద్దాం. Thank you. ధన్యవాదాలు తల్లి. మీకు కూడా అందమైన పుష్పాలు జన్మ తీసుకుని మా కళ్ళకి ఆనందాన్ని ఇస్తున్నందుకు ఈ మొక్కలకి పుష్పాలకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.